ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ఈ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో నా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ రోజున మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చదువుకుందామండి. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ప్రేమటువంటి దేవుని వార్లారా, మరి దానియేలు గారు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ ఆయన దేవునికి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. రోజుకి ముమ్మారు మోకాళ్ళు ఊని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. రెండవదిగా ఆయన యొక్క ప్రార్థనలు మరి దేవుని ఆలయమైనటువంటి యెరూషలేము వైపు చూస్తూ దేవుణ్ణి ప్రార్థించినట్లు మనం చూడగలం. ఇక చివరిగా ఆయన తన ప్రార్థనలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, మహిమపరుస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, చదవబడినటువంటి లేఖనాల ప్రకారము మనము కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దానియేలు వరే దానియేలు గారి వలె మనము మోకరించి ప్రార్థన దేవునికి చేయవలసినటువంటి అవసరత మనకి ఎంతైనా ఉందని ఈ యొక్క లేఖనాలను పరిశీలించి పరిశోధించి మనం తెలుసుకోవచ్చండి. ఇక రెండవదిగా మన యొక్క ప్రార్థనలు ఏమండి, మన యొక్క ప్రార్థనలు పరలోకం వైపు చూస్తూ పరలోకంలో ఉన్నటువంటి దేవునికి మన ప్రార్థనలు చేసే విధంగా మనల్ని మనము ఒక క్రమముగా నమ్మకంగా దేవునితో సహవాసము చేయడానికి బద్దులై ఉన్నామండి. ఇకపోతే చివరిగా ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, మనం కూడా దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించవలసిన వారిగా ఉంటూ ఉన్నాం. మరి దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన రీతిగా రేయి మొదటి జామున నీ పిల్లల కొరకు నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ప్రతి దినము ఏమండి, ఒక్కరోజు ఏదో ఒక వారం రోజులు కాదండి, ప్రతిరోజు క్రైస్తవులైనటువంటి మనమందరము కూడా ప్రతిరోజు దేవుని వాక్యము చదవాలి, పరిశీలించాలి, పరిశోధించాలి. అలానే దేవునితో మనము సహవాసాన్ని కొనసాగిస్తూ ఉండాలి. దేవునికి మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆ ప్రార్థనలో మన యొక్క బలహీనతలను దేవునికి చెప్పుకోవాలి. అలానే మన యొక్క పాపాలను క్షమించమని దేవుణ్ణి అడగాలి. ప్రేమటువంటి దేవుని వార్లరా, ఇవి ప్రతిదినము. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు ప్రతి విషయమందు ఎడతెగక ప్రార్థన చేయుడి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని. కనుక ప్రియమైనటువంటి దేవుని వార్లారా, క్రైస్తవులైనటువంటి మనమందరము కూడా మరి దానియేలు గారి వలె ప్రతి దినము ఎడతెగక దేవుణ్ణి ప్రార్థిద్దాం, దేవుని వాక్యాన్ని చదువుదాం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన దానియేలు గారిని కాపాడినట్లు మనల్ని ప్రతి ఒక్క సమస్య నుంచి ఎంతమంది అయితే దేవుని చిత్తానుసారంగా తమ బిడ్డలు ప్రార్థిస్తుంటారో వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు, కాపాడుతాడు, ముందుకు నడిపిస్తాడు. ఆత్మీయ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలని మనకు దయచేస్తాడు. ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు కూడా దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని మనం వెతుకుతున్నప్పుడు అవి దేవుడు ఇస్తానన్నాడు కనుక, మాట తప్పని వాడు మన దేవుడు కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళ ప్రతిదినము దేవునికి సమయం ఇద్దాము, ప్రతి దినము ఆయనతో సహవాసములో గడుపుదాము. అట్టి కృప ధన్యత దేవుడు మనకి అనుగ్రహించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు.